హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేము కూడా అయితే బాగున్నామండి. అయితే ఈరోజు వీడియో నేను చాలా రోజుల నుంచి మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను కొన్ని షార్ట్ వీడియోస్లో నాకు సర్జరీ జరిగింది, దాన్ని మీకు తర్వాత వీడియోస్లో చెప్తాను అని చెప్పాను కదండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. అయితే నాకు అసలు సర్జరీ ఎందుకు జరిగింది, నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, సర్జరీ అయిన తర్వాత నేను ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి అనేది నేను ఈ వీడియో ద్వారా అయితే మీకైతే చెప్పాలి అనుకుంటున్నాను. ఆడవాళ్ళము నిజంగా హెల్త్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం ఏమాత్రం చిన్న అశ్రద్ధ చేసినా కూడా అది మనం మళ్ళీ తిరిగి మన హెల్త్ని మళ్ళీ మొదటిలాగా తెచ్చుకోలేమన్నమాట. నాకు ఈరోజు అలాంటి పరిస్థితిని నేను ఎదుర్కొన్నాను. అయితే అసలు నాకు సర్జరీ ఎందువల్ల జరిగింది, దేనికి సంబంధించింది, అవన్నీ కూడా నేను ఈ వీడియో ద్వారా అయితే మీకు మొత్తం ఇన్ఫర్మేటివ్గా చెప్తానండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ముందుగా అయితే లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా మీరు షేర్ కూడా చేయొచ్చు అనమాట. అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో అయితే నేను లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మీ అందరికి కూడా తెలుసు. మళ్ళీ సెప్టెంబర్ వస్తే 2 ఇయర్స్ అవుతుందన్నమాట నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన 2 మంత్స్ తర్వాత నాకు ఈ ప్రాబ్లం అయితే బయటపడిందండి. నాకు రెగ్యులర్గా బాగా కడుపులో నొప్పి వచ్చేదన్నమాట. బాగా బ్యాక్ పెయిన్, స్టమక్ పెయిన్ బాగా వచ్చేదన్నమాట. ఎంతలా అంటే అసలు నేను ఇంట్లో పనులు కూడా చేసుకోలేనంత ఇదిగా ఉండేది. ఇంకా చెప్తూ ఉండేదాన్ని మా హస్బెండ్కి, ఇలా నాకు పెయిన్ వస్తుందని అంటే ఒకరోజు ఇంకా బాగా తట్టుకోలేకపోయాను అనమాట. కిడ్నీలో స్టోన్స్ ఏమన్నా అవి ఉంటాయిలే అనుకున్నాం మేము. అనుకొని మేము కిడ్నీ స్టోన్కి సంబంధించిన హాస్పిటల్కి అదే చూయించుకుందామనే వెళ్ళామన్నమాట. వెళ్తే ఆ రోజు నైట్ అవడం వల్ల నైట్ 10 o'clock ఏమో అవుతుంది. డాక్టర్స్ ఎవరు లేరనమాట. అయితే అక్కడ ఉంటారు కదా నర్సెస్ వాళ్ళు, పెయిన్ కిల్లరు ట్యాబ్లెట్స్ ఇచ్చి ఇంకా అక్కడ ఒక 1 అవర్ ఉండి మళ్ళీ నెక్స్ట్ డే స్కానింగ్కి రమ్మన్నారనమాట. సరే వెళ్దామని చెప్పి ఆ రోజు సాటర్డే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అన్నారు, అంటే లేడీస్కి గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయేమో, నువ్వు రెగ్యులర్గా చూయించుకునే డాక్టర్ దగ్గరికి వెళ్దాము, గైనకాలజిస్ట్ దగ్గరికి, ఏమైనా ఉంటే ప్రాబ్లం తెలిసిద్ది కదా, మన కిడ్నీలో స్టోన్సే అని ఎందుకు అనుకోవాలి అని అన్నారనమాట.
సో అయితే మేము రెగ్యులర్గా అశ్వ హాస్పిటల్లో చూయించుకుంటామండి. డాక్టర్ మాధవి గారితో నేను చూయించుకుంటాను అన్నమాట. గత 5 ఏళ్ళ నుంచి మేము అక్కడ రెగ్యులర్ పేషెంట్సే. సో అక్కడికి వెళ్ళి నా ప్రాబ్లం చెప్పానన్నమాట మేడంకి. నాకు ఇలా పెయిన్ వస్తుంది మేడం, నా బాగా పీరియడ్స్ వచ్చినప్పుడు అయితే ఇంకా తట్టుకోలేకపోతున్నాను, బాగా విపరీతమైన పెయిన్ వస్తుంది అని చెప్పాను. చెప్తే మేము ఓకే అమ్మ స్కాన్ రాద్దాము, స్కాన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు దాన్ని బట్టి చూద్దాము అని స్కాన్ రాశారనమాట. సరే వెళ్ళాము, స్కాన్ చేయించుకొని వచ్చామండి. వచ్చిన తర్వాత స్కాన్లో గర్భసంచి వెనుక భాగంలో ఫైబ్రాయిడ్ ఉంది అని చెప్పారు మేడం. గర్భసంచి వెనుక భాగంలో ఉందమ్మా, అది చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఇదిలో ఉంది, 3 into 4 centimetres ఎంత ఉంది అని చెప్పారు. అయితే అది చిన్నదే కాబట్టి ప్రస్తుతానికైతే ప్రాబ్లం ఏం లేదు, మనం దానికి మెడిసిన్ అది కూడా, మెడిసిన్ కంటే ఇంకా మనం డైట్, మంచి డైట్ ఫాలో అయితే తగ్గిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. చెప్పిన తర్వాత మెడిసిన్ రాసి ఒక 3 మంత్స్ తర్వాత మళ్ళీ స్కాన్ చేద్దామమ్మా అని చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన దగ్గర నుంచి ఇంకా నేను ఇదే ఆలోచిస్తున్నాను అనమాట, ఏంటి నాకు ఇలా అయింది, ఇంత చిన్న వయసులో మళ్ళీ ఆపరేషన్ అంటున్నారు, అది ఫైబ్రాయిడ్ అసలు ఎందుకు వచ్చింది నాకని నేను ఇంకా దీని గురించే బాగా ఏడవడం ఏడుస్తూ ఉన్నాను అనమాట. ఏడ్చుకుంటా నేనే బాధపడతా ఉన్నా. గర్భసంచి వెనుక భాగంలో ఉండడం వల్ల గర్భసంచితో సహా అది ఎప్పటికైనా రిమూవ్ చేసేయాలని చెప్పారండి. నాకు ఇంకా పదే పదే అదే గుర్తొచ్చి నేను బాధపడతా ఉండేదాన్ని. మా హస్బెండ్ ఆఫీస్కి, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఒక్కదాన్నే ఇంక ఇలా ఆలోచించుకుంటా బాధపడతా ఉండేదాన్ని. సరే తర్వాత ఇంకా అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 3 మంత్స్కి మళ్ళీ స్కాన్కి వెళ్ళామండి. అయితే దాని సైజు పెరిగింది, ఆపరేషన్ చేయాలి కానమ్మా నీది చిన్న ఏజ్ కదా, అంత చిన్న ఏజ్లో చేయకూడదు, గర్భసంచి తీసేస్తే రకరకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పారు. చెప్పిన తర్వాత నాకు అప్పుడు కూడా నేను భయంతోనే ఉన్నానన్నమాట. నాకు ఆల్రెడీ పిల్లలిద్దరికీ C-సెక్షనే, మళ్ళీ ఆపరేషన్ అంటే నేను తట్టుకోలేను, అమ్మో మళ్ళీ ఆపరేషన్ అని నాకు ఇదే టెన్షన్ అనమాట. ఎలా ఫేస్ చేయాలి అది ఇదని నేను ఇంకా చాలా భయపడ్డాను. మళ్ళీ మెడిసిన్ తీసుకొని మళ్ళీ 3 మంత్స్ తర్వాత రమ్మంటే వచ్చేసాం అనమాట. తర్వాత ఇంకా లాస్ట్ జూన్లో ఇంకా నాకు బాగా పెయిన్ ఎక్కువైపోయి తట్టుకోలేకపోయాను అనమాట. ఫైబ్రాయిడ్ బాగా పెద్దదైపోయింది.
అండి. ఇంకా పీరియడ్స్ వచ్చినప్పుడు కానీ నార్మల్ టైంలోనైనా నేను అసలు నా పని నేనే చేసుకోలేకపోయేదాన్ని. ఇంకా అలా బాగా ఇబ్బంది అవుతుంటే ఇంకా నేనే చెప్పేశాను అనమాట మా హస్బెండ్తో, ఆపరేషన్ చేయించేసుకుంటాను, ఇంకా ఈ బాధ నా వల్ల కాదు. స్టార్ట్ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ మేడంని కలిసామన్నమాట. ఇంకా వాళ్ళు మళ్ళీ స్కాన్ చేసి ఫైబ్రాయిడ్ పెద్దదైందండి, ఇంకా ఆపరేషన్ చేసేయాలి అన్నారు. మేము కూడా చేయించుకోవడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ నాకైతే ఇక లోపల నా భయం నాదే అనమాట. మా హస్బెండ్ ఏం కాదులే ఏం కాదు అని ధైర్యం చెప్తున్నారు, కానీ ఇంట్లో వాళ్ళందరూ భయం ఉంటుంది కదా జనరల్గా, ఇక అలా భయపడుతూ ఉన్నా. సరే వేరే డాక్టర్స్ని కూడా ఆప్షన్ తీసుకుందాము, అసలు ఆపరేషన్ చేయకుండా ఇంకా ఆల్టర్నేట్ ఏమైనా ఉందా, సొల్యూషన్ ఏమైనా మెడిసిన్కి తగ్గుద్దా అనేది చాలా ట్రై చేసామండి. 4-5 హాస్పిటల్లో కూడా కనుక్కున్నాము. ఎక్కడికి వెళ్ళినా అది ఖచ్చితంగా రిమూవ్ చేయాలి ఫైబ్రాయిడ్ అని చెప్పారు. అంటే గర్భసంచి వెనుక భాగంలో ఉందిగా కాబట్టి గర్భసంచి డ్యామేజ్ అవుద్దంట. అందుకోసం అంటే గర్భసంచిలో ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ అది తీసేయాలి అన్నారు. సరే ఇంక నేను ఎలా అయినా సరే ఇంక నాకు ఈ ఆపరేషన్ నేను తప్పించుకోలేను, ఎలా అయినా ఆపరేషన్ చేయించుకోవాల్సిందే. కానీ అంటే పెయిన్ కూడా తట్టుకోలేకపోతున్నాను కదా. ఇంకా నేను ఫైనల్గా ఇక అయిందండి. ఇక ఆపరేషన్ అయితే కన్ఫర్మ్ చేసేసుకున్నాము. అయితే మేము అంటే ల్యాప్రోస్కోపీ ద్వారా వెళ్దాం అనుకున్నామండి ఆపరేషను. ల్యాప్రోస్కోపిక్ ద్వారా రిమూవ్ చేసేయచ్చు ఈజీగా, అంటే ఫస్ట్ ఓపెన్ సర్జరీ కదా, ఆప్షన్ వాళ్ళు మనకే ఇచ్చారనమాట డాక్టర్ గారు. అయితే మేము పిల్లలిద్దరికీ సి సెక్షనే కాబట్టి మళ్ళీ ఓపెన్ సర్జరీ ఎందుకులే అని చెప్పి మేము ల్యాప్రోస్కోపిక్ మేము చూజ్ చేసుకున్నామండి. అయితే నేను రెగ్యులర్గా చూపించుకునే డాక్టర్ దగ్గర కంటే మళ్ళీ కానూరు నాగార్జున హాస్పిటల్లో మా హస్బెండ్ అంటే డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్ అక్కడ హాస్పిటల్లో డాక్టర్ గారి వైఫ్ అక్కడ చేస్తారంట నాగార్జున హాస్పిటల్లో. ఇంకా ఆ మేడంని మేము కలిసామన్నమాట. అయితే వాళ్ళు రిపోర్ట్స్ ఫైల్స్ అన్నీ చూశారు. చూసిన తర్వాత ఇంకా అంటే ఎప్పుడు ఆగస్టు అంటే మేము జూన్ నుంచి కూడా ఇంకా రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్తానే ఉన్నామండి. ఈ ఆపరేషన్ది అసలు చేయాల్సి వచ్చిద్దా లేకపోతే ఇంకేమైనా మెడిసిన్ ద్వారా తగ్గుద్దా అనేది కనుక్కోవడం కోసం మేము ఇంకా అలా హాస్పిటల్ చుట్టూతా 2 నెలలు తిరిగాము. తిరిగిన తర్వాత ఇంకా ఫైనల్గా ఆగస్టు 10వ తారీఖు నాగార్జున హాస్పిటల్లో అయితే మేము చూయించుకొని ఫైనల్ చేసుకున్నామండి. తర్వాత ఇంకా ఆగస్టు 11వ తారీఖు మార్నింగు 6 కల్లా అడ్మిట్ అవ్వమన్నారు ఆపరేషన్కి.
సో ఇంకా మార్నింగ్ 6కి ఏమీ తినకుండా, అంటే ఆపరేషన్ ముందు నార్మల్గా ఎంటీ స్టమక్తో రమ్మంటారు కదా, ఇక వెళ్ళి నేను మా హస్బెండ్ అడ్మిట్ అయ్యామండి. అడ్మిట్ అయిన దగ్గర నుంచి ఇంకా నాకు భయం వేస్తుంది అనమాట, మళ్ళీ ఆపరేషన్ అమ్మో ఎలా జరుగుద్దో ఎలా జరుగుద్ది అని. ఇంకా డాక్టర్ గారేమో రావట్లేదండి, ఆఫ్టర్నూన్ అయిపోయింది టైము. నేనేమో టెన్షన్ పడతా ఉన్నాను. వాళ్ళు నర్సెస్ వచ్చి ప్రతిసారి బీపీ చెక్ చేయడం, హార్ట్ బీట్ చెక్ చేయడం అలా చేస్తున్నారనమాట. అయితే నేను ఈ ఆపరేషన్ గురించి ఎక్కువ టెన్షన్ పడడం వల్ల నాకు బీపీ కూడా అప్పుడేనండి బీపీ వచ్చింది. అంటే బాగా టెన్షన్ ఎక్కువయ్యి ఇంకా అలా అయింది అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ 6కో ఏమో నన్ను, 6 కాదు 8కి అలా ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా నాకు భయంతో మళ్ళీ డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చాలాసేపు రాలేదనమాట. నేనేమనుకుంటున్నానంటే త్వరగా నాకు ఆపరేషన్ చేసేసేయాలి దేవుడా దేవుడా అనుకుంటా ఉన్నాను. సరే ఇక మొత్తానికైతే డాక్టర్ గారు వచ్చేసిన తర్వాత ఇంకా నాకు అనస్థీషియా ఇచ్చారండి. ఇంకా నాకేం తెలియదు అనమాట. తర్వాత మళ్ళీ నేను కళ్ళు తెరిచి చూసేసరికి ఆపరేషన్ అయిపోయి ఉంది నాకు. ఇంకా నాకు మెలకు రాగానే ఫస్ట్ దేవుడికే thanks చెప్పాను అనమాట. ఇంకా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి ఐసీయూలోకి షిఫ్ట్ చేశారు. చేసిన తర్వాత ల్యాప్రోస్కోపీ కాబట్టి కొంచెం పెయిన్స్ అంత ఎక్కువగా అయితే ఏం లేవండి, కొంచెం నేను తట్టుకోగలిగాను. తర్వాత ఒక 3 డేసే ఉంచారనమాట. ఆపరేషన్ అయిన తర్వాత ఒక 2 డేసే ఉంచారు నన్ను అక్కడ హాస్పిటల్లో. తర్వాత 3 డేస్కే డిశ్చార్జ్ చేశారు. 3 డేస్కే నేను నా పనులు చేసుకోగలిగాను. నేను పెయిన్లెస్ అంతా బాగానే ఉందండి. అక్కడి వరకు అయితే నా ఆపరేషన్కి సంబంధించిన జర్నీ అంతా బాగానే జరిగింది. తర్వాత ఇక ఇంటికి వచ్చిన దగ్గర నుంచి, అంటే డిశ్చార్జ్ అయిన దగ్గర నుంచి ఇంకా నా బాడీలో అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి కదా, చిన్న వయసులోనే యూట్రస్ తీసేయడం వల్ల ఇంకా నాకు రకరకాల ఆరోగ్య సమస్యలు వెంటనే బయటపడ్డాయండి. అసలు ఎంతలా అంటే నేను తట్టుకోలేకపోయాను అనమాట. కానీ నా మనసులో మాత్రం నాకు ఇంత చిన్న ఏజ్లో ఇలా జరిగిందేంటి అని ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా నా మైండ్లో ఇదే రన్ అవుతూ ఉందన్నమాట. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేశానండి. అంటే జ్వరం రావడం, విపరీతంగా టైఫాయిడ్, బ్లడ్ ఇన్ఫెక్షన్ రావడం, అంటే చిన్న ఏజ్లో ఇట్లా అవ్వడం వల్ల, అంటే నాకే కాదు చాలామందికి ఇప్పుడు అలా జరుగుతున్నాయి. అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది కదా, బోన్స్ వీక్ అయిపోతాయి, మనం మెంటల్గా చాలా వీక్ అయిపోతాం కదా బాడీ.
సో అలా డాక్టర్ గారు నాకు ముందు ఏదైతే చెప్పారో నాకు సేమ్ వాళ్ళు చెప్పిన విధంగానే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే అసలు కంటిన్యూస్గా ఆపరేషన్ అయిన 6 మంత్స్ వరకు కూడా నేను అసలు బాగా హెల్త్ ప్రాబ్లమ్స్తోనే ఇంకా నాకు గడిచిపోయినాయి అన్నమాట రోజులు. నేను ఇంకా నా బాధ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, యూట్యూబ్లో నేను సక్సెస్ అవుదాం అనుకున్నాను. అంటే నేను ఏదో ఒకటి నా ప్రయత్నం చేసి నేను ఇది సాధించగలిగాను అని నన్ను నేను నిరూపించుకుందాము అనుకుని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే నాకు ఇలాంటి టైంలో మళ్ళీ హెల్త్ ఇలా జరగడం నాకు అసలు చాలా రోజులు అనమాట డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయాను. అసలు అంత ఇబ్బంది అయితే అయిపోయిందనమాట నాకు. సో నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే, నాకు అంటే పెళ్ళి అవ్వకముందు కూడా రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. నార్మల్గా అందరికీ 3 or 5 days అవుతాయి కదా, నాకు అలా 3 డేస్కి అలా ఉండేదన్నమాట. అంటే నాకు అప్పుడు ఫస్ట్ నుంచి పెయిన్ ఉంది, స్టార్టింగ్ స్టేజ్ నుంచి కూడా నాకు పెయిన్ ఉండేది. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు అది సహజంగా అందరికీ ఉండేదేనమ్మా, అంటే కొంతమంది బాడీ కండిషన్ బట్టి ఉంటుంది కదా, పీరియడ్స్ టైంలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల అంటే రకరకాలుగా ఆ బాడీ కండిషన్ బట్టి అవుతాయి కాబట్టి నాకు పెయిన్ వచ్చేది. కొంతమందికి పెయిన్ ఉండదంట, నడుము నొప్పి, కాళ్ళు లాగడం అలా ఉంటాయి కదా. నేను అలాగే మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలిద్దరికి కూడా నాకు పీరియడ్స్ రెగ్యులర్గానే వచ్చేయండి. నాకు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి ఆపరేషన్ అయ్యే లాస్ట్ మంత్ వరకు కూడా నాకు పీరియడ్స్లో ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. ఎప్పుడూ రెగ్యులర్గా వచ్చేవి, 3 డేస్కి ఇంకా కంప్లీట్ అయిపోయాయి అనమాట. కానీ అయినా సరే నాకు ఇలా ఫైబ్రాయిడ్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదనమాట. నేను దీని గురించే చాలా ఆలోచించాను, ఏంటి నేను చేసిన మిస్టేక్ ఏంటి, నా హెల్త్ విషయంలో నేను అన్నీ కరెక్ట్గానే ఉన్నాను కదా, అయినా నాకు ఎందుకు ఇలా వచ్చింది ఇలా వచ్చింది అని నేను చాలా ఆలోచించాను. తర్వాత ఇంకా ఫైనల్గా ఏమనుకున్నానంటే ఇంకంతే, మన టైం బ్యాడ్, మన టైం బాగాలేనప్పుడు ఎవరూ ఏం చేయలేము, మనం కావాలని అయితే ఏది తెచ్చుకోం కదా అని అయితే ఇక తర్వాత రియలైజ్ అయ్యానమాట. సో అంటే ఇది సోదిలాగా తీసుకోమాకండి ఈ వీడియో అని, అంటే నేను ఫేస్ చేసిన ఇబ్బంది అయితే మీకు తెలియజేయాలనుకున్నాను. చాలామంది లేడీస్ ఏంటంటే ఇప్పుడు అంటే పీరియడ్స్ అప్పుడు పెయిన్ చాలామందికి ఉంది ఇప్పుడు, కానీ అది నార్మల్ పెయిన్ లాగా తీసుకోకూడదండి. అది దేనికైనా ఒక రీజన్ అనేది ఉంటుంది, దాన్ని మనకు ముందే తెలియదు కదా. ఒకసారి పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళి అంటే హాస్పిటల్లో గైనిక్కి సంబంధించిన డాక్టర్స్ని మనం కన్సల్ట్ అవుతే ఏమైనా ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఏదైనా వాళ్ళు అనేది మనకు ముందుగా డైట్ ప్లాన్ అనేది ఒకటి ఇస్తారనమాట. మనం ఎప్పుడూ కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్సే ఈరోజు నాకు ఇంతవరకు తెచ్చిపెట్టిందండి. ఫస్టే చూయించుకున్నట్టయితే నాకు ఇలా జరగకుండా ఉండేదేమో. నేను అంతా నేను నా చెయ్యి దాటిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళానేమో అనిపించింది. అంటే నేను చాలా రోజులైతే పెయిన్ని అనుభవించాను. చాలా రోజులు అంటే ఒక 2-3 మంత్స్ తర్వాత అప్పుడు పెయిన్ తట్టుకోలేక నాకు హాస్పిటల్కి వెళ్ళడం వల్ల ఇదైతే బయటపడిందండి ఫైబ్రాయిడ్. కానీ ఆడవాళ్ళకి ఇప్పుడు ఎక్కడ చూసినా గర్భసంచి దగ్గర కణితులు, ఫైబ్రాయిడ్స్ ఇవి వస్తున్నాయి. అయితే చాలామందికి ఇప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవుద్దంట ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు. నాకు ఓవర్ బ్లీడింగ్ కూడా ఎప్పుడూ లేదండి. ఫైబ్రాయిడ్ ఉన్నా సరే నేను 9 మంత్స్ వరకు కూడా నేను రెగ్యులర్ పీరియడేనమాట. మంత్లీ మంత్లీ కూడా నేను రెగ్యులర్గానే వెళ్ళాను. ఇది సిగ్గుపడాల్సిన విషయం అయితే కాదు. చాలామందికి తెలియజేయాలని, అంటే విలేజెస్లో కానీ సిటీలో ఉన్న ఇప్పుడు ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ అనమాట. మనం తప్పకుండా అయితే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి అయితే ఇలాంటివి చూపించుకొని మనం నెగ్లిజెన్స్ చేయకూడదు అనమాట ఇలాంటి విషయాలు. తర్వాత ఇంకా నా ఆపరేషన్కి సంబంధించిన జర్నీ అయితే ఇదండి నేను చెప్పాలనుకున్న విషయం అయితే. సో ఇంకా లాస్ట్ ఒక 2 మంత్స్ నుంచి అయితే ఇంకా నాకు హెల్త్ అయితే పర్వాలేదండి. నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. నాకు హెల్త్ కూడా బాగానే ఉంటుంది. నేను అంటే కొంచెం డైట్ అది మంచిగా ఫాలో అవుతున్నాను అనమాట. డాక్టర్ గారు చెప్పిన డైటు అంటే ఎక్సర్సైజులు, ఫుడ్, నాన్ వెజ్, ఉప్పు కారాలు అవన్నీ కూడా తక్కువ మోతాదులో తీసుకొని తగినంత వ్యాయామం, యోగా అలాంటివి చేయమన్నారనమాట. నేను డాక్టర్ చెప్పినట్టుగా కొన్ని కొన్ని అయితే ఫాలో అవుతున్నాను. ఇప్పుడైతే నా హెల్త్ అంతా మంచిగా సెట్ అయిందండి. మళ్ళీ యూట్యూబ్ని అయితే మళ్ళీ నేను ఇప్పుడిప్పుడే కొంచెం వీడియోస్ పెట్టి అయితే ఛానల్ని కొంచెం గ్రో చేయగలిగాను. సబ్స్క్రైబర్స్ అయితే నాకు 10K దగ్గరలో ఉన్నారండి. అంటే 10,000 మంది ఫ్యామిలీ అవ్వబోతున్నారు ఇంకా 2-3 డేస్లో. సో ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా పెద్ద thank you అండి. ఇంక ముందు కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నా వీడియోస్ని చివరి వరకు చూసి మీకు ఏమైనా నచ్చితే నా వీడియోస్లో ఇంకా షేర్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకా ఎక్కువ మందికి అయితే అవి వెళ్తాయంటండి. వీడియో అంటే యూట్యూబ్ రికమెండ్ చేసిద్దంట. సో నేను ఏదైనా సాధించాను అని అంటే అది మీ వల్లేనండి. సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేస్తేనే యూట్యూబర్స్ ఎవరైనా కూడా ఒక సక్సెస్ఫుల్ ఛానల్గా వాళ్ళని ముందుకు వెళ్తాయని అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అయితే మరొకసారి thank you very much అండి. బాయ్.